ఆయన అనుకున్నాడు ఇంకా ప్రజలు ఇంకా అమాయకంగా ఉండారు ముద్దులు పెడితే హగ్గులిస్తే ఇంకా ప్రజలు అదే మాయలో వచ్చేసి పడిపోతారన్నారు ఒక్క ఛాన్స్ ఇచ్చి ప్రజలు అనుభవించింది చాలు వాళ్ళు నీ మాటలకి నీ చేస్తలకి నీ యొక్క దానికి పడిపోయే పరిస్థితుల్లో ప్రజలు లేరు డెఫినెట్ గా ప్రజలు నువ్వు వద్దు బాబోయ్ అని చెప్పి ఈరోజు పదకొండు సీట్లతో మిమ్మల్ని పరిమితం చేసి ఈ రాష్ట్రంలోంచి పాల్దోరారు ఆయన తన సొంత కార్యక్రమం మీద వచ్చి దాన్ని కూడా రాజకీయం చేసుకుంటూ సొంత పనికి వచ్చి రాజకీయ పని కూడా చేసుకోపోవడానికి పోయి అక్కడ ముసలి కన్నీళ్లు కార్చడం జరిగింది అక్కడ అధికారులు కానీ ప్రజలు కానీ చెప్తున్నారు మాకు దీనికి ఇన్పుట్ సబ్సిడీ ఉంది అని చెప్తున్నా కూడా అర్థం కాని పరిస్థితుల్లో మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు ఏ రోజైనా అధికారంలో ఉన్నప్పుడు ఈ గత ఎనిమిది పది సంవత్సరాల క్రితం వరకు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు ఎన్నిసార్లు పోయారు ఎన్ని నేచురల్ కెలామిటీస్లో పోయి ప్రజలను పలకరించినాడు వాళ్ళని ఆదుకున్నాడు అందుకున్నాడు వాళ్ళకి సపోర్ట్గా ఉన్నాడని చెప్పేసి ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు అందుకే కదా ఆ రోజంతా హెలికాప్టర్లోకి అటు ఇటు తిరిగాడు కాబట్టి ఈరోజు ఆయన్ని పదిలోంచి తీసేసి నువ్వు పనికి రావు అని చెప్పేసి ఒక జడ్జిమెంట్ ఇచ్చి ప్రతిపక్ష హోదా లేకుండా ఆయన్ని కూర్చోబెట్టారు ఎమ్మెల్యేగా గెలిపించి ఆయన్ని ఇంత చాలు నీకు అని చెప్పేసి ప్రజలు డిసైడ్ చేసుకున్నారు మళ్ళా మూడు సంవత్సరాలు వస్తానంటున్నాడు ఆ రోజు ఒక్కసారి ఛాన్స్ ఇస్తే వచ్చేసి ఏదో చేసేస్తాను మిరాకిల్స్ అంటే ఆ యొక్క తప్పును ఐదు సంవత్సరాలు ప్రజలు అనుభవించినారు ఆయన్ను గతంలో ముఖ్యమంత్రిని చేసినందుకు రాష్ట్రాన్ని పదహైదు సంవత్సరాల వెనకబడి తీసుకుపోయిన దానికి ప్రజలందరూ పదహైదు సంవత్సరాలు కష్టపడే పరిస్థితి తీసుకొచ్చినారు ఈరోజు రాష్ట్రంలో అసలు డబ్బులే లేకుండా ఊడ్చిపెట్టుకొని పోయినాయకు ఏం చేసినాడు ఈయనంటే మందలు మందలు కింద అవినీతి తిమింగలాలను తయారు చేసి పెట్టినాడు